హలో అండి, అందరికీ నమస్కారం. మన చందమామ కథలకు మనసారా స్వాగతం. మనం బొమ్మరిల్లులోని vasundhara గారి రచన noorukatlapishacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని ఇరవై తొమ్మిదవ కథ రాక్షస జన్మ ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా? ఒకానొక గ్రామంలో గౌతముడనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి పెళ్ళీడుకు ఎదిగిన ప్రభావతి అనే కూతురు ఉంది. గౌతముడి ఊరికి సమీపంలో ఉన్న చతురపట్నంలో విప్రనారాయణుడు ఉండేవాడు. అతడు సద్బ్రాహ్మణుడే. అతని కుమారుడు సత్యనాథుడు తన కుమార్తెకు అన్ని విధాలా ఈడు జోడుగా ఉంటాడని గౌతముడికి తెలిసింది. మంచి ముహూర్తం చూసుకుని ఒకరోజు చతురపట్నానికి ప్రయాణమయ్యాడు. అనుకోకుండా అదే సమయంలో ఆ ఊరు షావుకారు కూడా తన గుర్రపు బగ్గీ మీద చతురపట్నం వెడుతూ దారిలో గౌతముణ్ణి చూసి తన బగ్గీలో ఎక్కించుకున్నాడు. అలా గౌతముడి ప్రయాణం సుఖంగా సాగిపోయింది. గౌతముడు విప్రనారాయణుడి ఇల్లు చేరుకునేసరికి ఇంట్లో సత్యనాథుడొక్కడే ఉన్నాడు. తన తల్లిదండ్రులు జరుగురు అంటే అత్యవసరమైన పని మీద పొరుగురు వెళ్లారని, రెండు రోజుల్లో తిరిగి రాగలరని సత్యనాథుడు ఆయనకి చెప్పాడు. సత్యనాథుడు సన్నగా, పొడుగ్గా, చురుగ్గా ఉన్నాడు. మాట సౌమ్యంగా ఉంది. అతడు గౌతముడికి బాగా నచ్చాడు. ఎలాగో అలా ఈ సంబంధం స్థిరపరచాలని మనసులో గట్టిగా అనుకున్నాడు గౌతముడు. విప్రనారాయణ తిరిగి వచ్చేదాకా ఆ ఊళ్ళోనే ఉండి ఎదురుచూశాడు. ఈలోగా షావుకారు తన పని ముగించుకుని గుర్రపు బగ్గీలో గ్రామానికి తిరిగి వెళ్ళిపోయాడు. రెండు రోజుల్లో విప్రనారాయణ దంపతులు పొరుగుళ్ళో పని పూర్తి చేసుకుని చతురపట్నానికి తిరిగొచ్చారు. గౌతముడు వారిని కలుసుకుని తాను వచ్చిన పని చెప్పాడు. వారు గౌతముడి వివరాలు తెలుసుకుని, మీది చక్కని సంప్రదాయ కుటుంబం, మీతో సంబంధం కలుపుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మా ముఖ్య బంధువులు కొందరితో కలిసి వారం రోజుల్లో మీ ఇంటికొస్తాం. పిల్ల నచ్చితే వెంటనే వివాహం జరిగిపోతుంది. పిల్ల నచ్చుతుందనే మా నమ్మకం అన్నారు. ఈ మాటలకు గౌతముడు కొంచెం సంతోషించినా అంతకంటే ఎక్కువగా కలవరపడ్డాడు. పెళ్లి వెంటనే జరిగిపోవాలా అన్నాడు కంగారుగా. అవును, రెండు వారాల్లో పెళ్లి జరగకపోతే మళ్ళీ ఏడాది వరకు మా ఇంట్లో ఏ శుభకార్యం జరగడానికి వీల్లేదు. మీ సంబంధం నచ్చిందనే కానీ లేకపోతే ఏడాది వరకు మా అబ్బాయికి పెళ్లి చేసే ఉద్దేశమే మాకు లేదు అన్నాడు విప్రనారాయణ. గౌతముడు ఆలోచనలో పడ్డాడు.
మగపెళ్లి వారికి ప్రభావతి నచ్చుతుందని ఆయనకి నమ్మకమే. ఎందుకంటే ఆయనకు సత్యనాథుడి విషయం చెప్పిన మనిషే ప్రభావతి గురించి కూడా వాళ్ళకి చెప్పాడు. అయితే ఆడపిల్ల పెళ్ళంటే మాటలు కాదు. పెళ్లి ఖర్చులకు కనీసం రెండు వేల వరహాలు కావాలి. ప్రస్తుతానికి తన ఇంట్లో వెయ్యి వరహాలున్నాయి. మిగతా వెయ్యి వరహాలు అప్పు చేసి తేవాలి. అందుకు ఊళ్ళో తెలిసిన వారిని ఆశ్రయించాలి. ఊళ్ళో తనకు పరపతి ఉంది కాబట్టి ఎలాగో అప్పు పుట్టొచ్చు. కానీ పెళ్లి ఏర్పాట్లు చేయడం కూడా చాలా పెద్ద పనే. అందుకు బంధుమిత్రుల్ని కూడగట్టుకోవాలి. అందుకు తనకు తగినంత సమయం కావాలి. ఏది ఏమైనా ఈ సంబంధం చాలా మంచిది కాబట్టి విప్రనారాయణ చెప్పినట్లు చేయక తప్పదనుకున్నాడు గౌతముడు. అన్నింటికీ ఒప్పుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. సమయం ఎంతో లేదు కాబట్టి ఆయన తొందరగా తన ఊరు చేరుకోవాలి. షావుకారు బండి లేదు కాబట్టి కాలినడకే శరణ్యం. చుట్టూ దారి కాకుండా దగ్గర దారిలో తన గ్రామానికి వెళ్ళాలంటే అరణ్య మార్గంలో కొంత ప్రయాణం చేయక తప్పదు. కానీ అది చాలా దట్టమైన అడవి, ప్రమాదకరమైన అడవి. అందులో క్రూర జంతువులే కాక భూత ప్రేత పిశాచాలు కూడా తిరుగుతుంటాయని చెప్పుకుంటారు. అందుకని బాగా జరుగురు పనుంటే తప్ప సాధారణంగా ఎవ్వరూ ఆ అడవి మార్గంలో వెళ్ళరు. గౌతముడి మనసిప్పుడు పూర్తిగా కూతురు పెళ్లి గురించిన ఆలోచనలతోనే నిండిపోయింది. అందువల్ల ఆయనకి అడవి గురించిన భయం వేయడం లేదు. ఆయన అడవిలో ప్రవేశించి కొంత దూరం నడిచి వెళ్ళాక దారికి అడ్డంగా పడుకున్న ఓ భయంకర రాక్షసుడు కనిపించాడు. అప్పటికి గాని తానెలాంటి ప్రమాదకరమైన మార్గంలో వెళుతున్నాడో గౌతముడికి స్ఫురించలేదు. ఆ రాక్షసుడు తాడి ప్రమాణంలో ఉన్నాడు. ఎందుకనో అతడు మూలుగుతున్నాడు. గౌతముడు మొదట ఆ రాక్షసుణ్ణి తప్పించుకుని పోవాలనుకున్నాడు. కాని అతడి మూలుగు విని ఆగిపోయాడు. ఆ మూలుగు హృదయ విదారకంగా ఉండడంతో ముందడుగు వేయలేకపోయాడు. ధైర్యం చేసి అతన్ని సమీపించి తాకి చూశాడు. ఆ రాక్షసుడి శరీరం సలసల కాగిపోతోంది. గౌతముడికి కొద్దిగా వైద్యం తెలుసు. ఆయన ఆ చుట్టుపక్కల వెతికి కొన్ని మూలికలు సంపాదించాడు. రాక్షసుడి వద్దకు వెళ్ళి, ఓయి, ఈ మూలికలు తిన్నావంటే నీ శరీరం కుదుట పడుతుంది అన్నాడు. అయితే ఆ రాక్షసుడు స్పృహలో లేడు. వేరే దారి లేక గౌతముడు మరికాస్త ధైర్యం చేసి అతి కష్టం మీద పర్వతంలాంటి ఆ శరీరాన్ని అధిరోహించి మూలికలు అతడి నోట్లో వేశాడు. అప్పుడు రాక్షసుడు అప్రయత్నంగానే వాటిని నమిలాడు. కాసేపటికే మూలుగుమాని లేచి కూర్చున్నాడు. అప్పుడు గౌతముణ్ణి చూసి, ఎవరు నువ్వు అని అడిగాడు. నా పేరు గౌతముడు. దారిలో పడి ఉన్న నిన్ను చూసి వైద్యం చేశాను అని చెప్పాడు.
రాక్షసుడు గౌతముడికి నమస్కరించి, నాకిప్పుడు ఒంట్లో ఎంతో తేలికగా ఉంది. నా జ్వరం తగ్గించిన నీకు నేనెంతో రుణపడి ఉన్నాను. కానీ నన్నిప్పుడు ఆకలి సమస్య బాధిస్తున్నది. ఒంట్లో బాగా నీరసంగా ఉండటం వల్ల వేటాడి ఆహారం సంపాదించుకునే ఓపిక లేదు. ఏం చేయాలో నువ్వే చెప్పు అన్నాడు. నేనేం చెబుతాను? నాకు చేతనైనది నేను చేశాను. నువ్వేం చేయాలో నువ్వే నిర్ణయించుకోవాలి అన్నాడు గౌతముడు. రాక్షసుడు వెంటనే గౌతముణ్ణి తన కుడి చేత్తో ఒడిసి పట్టుకుని, అయితే నా నిర్ణయం చెబుతున్నాను విను. ఆకలి భరించలేను, నిన్ను తినేస్తాను అన్నాడు. గౌతముడు వణికిపోతూ, నేను నిన్ను జ్వరబాధ నుంచి విముక్తుని చేశాను. నువ్వు నన్ను చంపాలనుకోవడం అన్యాయం అన్నాడు. రాక్షసుడు వెంటనే, జ్వరబాధ తీరడం వల్లనే నాలో ఆకలి పుట్టింది. జ్వరం తగ్గినప్పుడు నరమాంసానికి మించిన పథ్యం లేదు నాకు. నీవు సద్బ్రాహ్మణుడవు, నాకు ఆహారం కావడానికి సిద్ధపడతావనుకున్నాను అన్నాడు. అప్పటికే గౌతముడి భయం తగ్గింది. ఆయన రాక్షసుడితో, నువ్వన్న మాటల్లో నిజముంది. నేను సంతోషంగా నీకు ఆహారం కావడానికి సిద్ధపడేవాడినే. కానీ అవతల నాకు ఒక బాధ్యత ఉన్నది. నా కూతురు ప్రభావతికి పెళ్లి చేయాలి. అది జరిగిపోతే నిశ్చింతగా నీకు ఆహారం అవుతాను అన్నాడు. రాక్షసుడు తల అడ్డంగా ఊపి, నా నుంచి తప్పించుకుపోయేందుకు అబద్ధాలు చెబుతున్నావు. నీ మాటలు నేను నమ్మను అన్నాడు. నేను సద్బ్రాహ్మణుడినని నువ్వు నమ్మితే నేను అసత్యం పలకనని కూడా నువ్వు నమ్మగలవు. నా బాధ్యత తీరిపోతే నిజంగానే సంతోషంగా నీకు ఆహారమైపోతాను అన్నాడాయన. అయితే నాతో పద అని రాక్షసుడు గౌతముణ్ణి తీసుకుని ఓ కొండ గుహలోకి వెళ్ళాడు. ఆ గుహలో ఉన్న ఏర్పాట్లు చూసి గౌతముడు ఆశ్చర్యపోయాడు. ఓ మనిషి బయటి ప్రపంచంతో నిమిత్తం లేకుండా బతకడానికి కావలసిన ఆహార దినుసులన్నీ అక్కడ ఉన్నాయి. నాలుగు పాడి ఆవులున్నాయి. ఓ వంట మనిషి ఉన్నాడు. రాక్షసుడా వంట మనిషిని పిలిచి, ఈయన నా అతిథి, నేను తిరిగి వచ్చేదాకా ఈయనకి ఆకలి బాధ కలగకుండా చూడు అని చెప్పాడు. ఆ తర్వాత గౌతముడితో, నేనిప్పుడు నీ రూపంలో నీ ఇంటికి వెడతాను. నీ కూతురు పెళ్లి ఘనంగా జరిపిస్తాను. నేను తిరిగి వచ్చేదాకా నువ్విక్కడ సుఖంగా కాలం గడుపు అని గుహకు ఓ బండరాయి అడ్డంగా పెట్టి వెళ్ళిపోయాడు. ఏం జరుగుతున్నది గౌతముడికి ఓ పట్టాన అర్థం కాలేదు. తర్వాత గౌతముడు వంట మనిషిని అడిగి రాక్షసుడి వివరాలన్నీ తెలుసుకున్నాడు. ఈ రాక్షసుడు పరమనిష్టాగరిష్ఠుడు. రోజూ ఉదయం సాయంత్రం సంధ్యావందనాలు చేస్తాడు. మధ్యాహ్నం వేటకు వెళ్ళి అడవి జంతువులను కొట్టి తెస్తాడు. అలా వేటాడుతూనే ఓసారి అడవిలో ఈ వంట మనిషిని పట్టి బంధించాడు. రోజు తనకు వంట చేసి పెడితే అతడినేమీ చేయనని రాక్షసుడు అతడికి మాట ఇచ్చాడు.
ఇదివరలో నీలాగే ఓ మనిషిని తీసుకువచ్చాడు రాక్షసుడు. ఇలాగే వారం రోజులు ఈ గుహలో మంచి తిండి వండి పెట్టాను. తర్వాత రాక్షసుడికి ఆ మనిషినే వండి పెట్టాను. బహుశా నీ పని కూడా అంతే అవుతుందనుకుంటాను అన్నాడు వంట మనిషి. గౌతముడికి ఒళ్ళు జలధరించింది. ఒక మనిషిని మరో మనిషి వంట దినుసుగా చేయడమా అన్నాడు. ఏం చేస్తాను, ప్రాణాలు రక్షించుకోవడానికి నేను ఏమైనా చేయాలి. అయినా మనిషిని చంపేది నేను కాదుగా, రాక్షసుడే చంపుతాడు. నేను చేసేదల్లా మాంసం వండడమే అన్నాడు వంట మనిషి. గౌతముడు ఇంకేం మాట్లాడలేదు. తనకు రోజులు దగ్గర పడ్డాయనే అతడు భావించాడు. మనసు రాయి చేసుకుని అక్కడే కాలం గడపసాగాడు. కొండగుహకి బయట రాయి అడ్డుపెట్టినప్పటికీ లోపల వెలుతురుకు లోటు లేదు. అక్కడ చిన్న ఊరులా ఉంది. చుట్టుపక్కలకు దారులున్నాయి. ఒకచోట అందమైన సరోవరం ఉంది. అందులోని నీరు స్వచ్ఛంగా ఉంది. గుహలో ఒకచోట పూజా మందిరం ఉంది. పడుకునేందుకు మెత్తటి పరుపులున్నాయి. గౌతముడు ప్రతిరోజు రెండు పూటలా స్నానం చేసి పూజ చేసుకుని వంట మనిషి చేసిన రుచికరమైన వంటకాలన్నీ తినేవాడు. సుఖంగా నిద్రపోయేవాడు. అలా కొన్నాళ్ళు గడిచాయి. ఒకరోజున రాక్షసుడు తిరిగొచ్చి, నీ కూతురు పెళ్లి ఘనంగా జరిగింది. దేనికి వెనకాడకుండా ఎడతెరిపి లేకుండా డబ్బు ఖర్చు పెట్టాను. మగపెళ్లివారు ఎంతో సంతోషించారు. నీ భార్య అయితే ఇంత డబ్బు ఎక్కడిదని పదే పదే ఆశ్చర్యపడింది. నిన్ననే నీ కూతురు ప్రభావతిని అత్తవారింట దిగబెట్టాను. ఈరోజు నీ భార్యకు జీవితాంతం సుఖంగా గడిచిపోవడానికి సరిపడినంత బంగారం ఇచ్చి ఇలా వచ్చాను అన్నాడు. రాక్షసుడి మాటలు విని గౌతముడికి కలిగిన సంతోషం అంతా ఇంతా కాదు. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. నీకు ఆహారం కావడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రాక్షసుడు గౌతముణ్ణి కళ్లతో తేరిపార చూశాడు. తర్వాత చేతులతో ఒళ్లంతా తడిమి చూసి, నేనొచ్చేసరికి దిగులుతో కృషించిపోతావనుకున్నాను. కానీ నువ్వు చాలా సంతోషంగా ఉన్నట్లున్నావు. మంచి పుష్టి తేరావు కూడా అన్నాడు. అందులో ఆశ్చర్యమేముంది? నా కూతురు పెళ్ళి నాకు పెద్ద సమస్య. అది నువ్వు తీర్చావు. అందుకు నేను నీకు రుణపడి ఉన్నాను. ఆ రుణం తీర్చుకునే అవకాశం కూడా నువ్వే ఇస్తున్నావు. అటు నా కూతురి పెళ్ళి, ఇటు నా రుణ విముక్తి. అందుకే నాకు సంతోషంగా ఉన్నది అన్నాడు గౌతముడు. నేను నీకు మేలు చేశాను. అందుకు నువ్వు నాకు ఆహారం కావాలనుకున్నావు. మరి నువ్వు నాకు మేలు చేశావు. అయినా నేను నిన్ను ఆహారంగా తీసుకోవాలనుకుంటున్నాను. నేనంటే నీకు వెగటుగా లేదా అన్నాడు రాక్షసుడు ఆశ్చర్యంగా. ఇందులో ఆశ్చర్యమేముంది? నేను మనిషిని, నువ్వు రాక్షసుడివి. మన ప్రవృత్తులకు అనుగుణంగా మనం ప్రవర్తిస్తున్నాం అంతే అన్నాడు గౌతముడు. అప్పుడు రాక్షసుడు గుహ దద్దరిల్లేలా వికటాట్టహాసం చేశాడు. గౌతముడు హడలిపోయి తన వంక చూస్తుంటే, భయపడకు, నువ్విప్పుడు నాకు జన్మ తరించిపోయే గొప్ప విషయం చెప్పావు. అందువల్ల పట్టరాని సంతోషం కలిగింది. అలాంటి సమయాల్లో నేను ఇలాగే నవ్వుతూ ఉంటాను అన్నాడు ఆనందంగా. గౌతముడు తెల్లబోయి, అంత గొప్ప విషయం నేనేం చెప్పానో, దానివల్ల నీకెందుకు ఇంత ఆనందం కలిగిందో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. నేనొక రాక్షసుణ్ణి. మనుషులు నా ఆహారం. వాళ్ళని తినడం నా జాతి ధర్మం. నేను నిత్యం జపతపాలు చేస్తాను. నాకు చెప్పలేనంత దైవభక్తి కూడా ఉన్నది. కానీ అందరూ మనుష్య జన్మ ఉత్తమమైనదని, రాక్షస జన్మ నీచమైనదని అంటారు. అదెలాగో అర్థం కాక ఇన్నాళ్ళు తికమక పడుతున్నాను. ఇప్పుడు నాకు అర్థమైంది. అపకారికి కూడా ఉపకారం తలపెట్టేవారు మనుషులు, ఉపకారికి కూడా అపకారం చేయాలనుకునేవారు రాక్షసులు. ఈ తేడా తెలిసింది కాబట్టి నేనిక రాక్షస జన్మ చాలించి మనుష్య జన్మ కోసం ప్రాకులాడతాను. ఈ గుహలో ఉన్న సకల సంపదలతో నాకిక పని లేదు. నీవు ఈ వంట మనిషి వీటిని తీసుకుని సుఖంగా బ్రతకండి అని రాక్షసుడు వెంటనే మాయమైపోయాడు. గౌతముడికి వంట మనిషికి ఆశ్చర్యం నుంచి తేరుకోవడానికి కొంత సమయం పట్టింది. తర్వాత అక్కడున్న సంపదను వాళ్ళిద్దరూ సమంగా పంచుకుని తమ తమ ప్రాంతాలకు వెళ్ళిపోయారు. కలకాలం హాయిగా జీవించారు. వినయశీలుడు ఈ కథ ముగించగానే, నేను మహారాణిగా అనుభవిస్తున్న ఈ సుఖ వైభోగాలన్నీ ప్రజాధనంతో సమకూరినవి. ఆ ప్రజల్ని వినోద ప్రదర్శన పేరుతో హింసిస్తున్నాను. నా ప్రజలు నాకు ఉపకారం చేశారే తప్ప అపకారమేమీ చేయలేదే. మరి నేను వారిని ఎందుకు హింసిస్తున్నాను? నేను మానవ రూపంలో ఉన్న రాక్షసినా? అపకారికి కూడా ఉపకారం చేయాలని రాక్షసుడే మనుష్య జన్మ కోసం ప్రాకులాడుతుంటే మనిషినైన నేను మనిషిలా మారొద్దా అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.